ప్రతిరోజూ పూజ చేసేటప్పుడు అనుకూల ఫలితాల కోసం ఈ తప్పులు చేయకూడదు. హిందూ మతంలో ఒకరి విశ్వాసాన్ని ఆచరించడానికి పూజ చేయడం ప్రధానమైనది. ప్రజలు ఉదయం మరియు సాయంత్రం పూజలు చేస్తారు మరియు పూజ చేసేటప్పుడు అనుసరించాల్సిన కొన్ని నియమాలు ఉన్నాయి. ఒకరి పూజకు సరైన ఫలితాలను పొందడానికి ఇది చాలా ముఖ్యం. రోజులో వేర్వేరు సమయాల్లో పూజ చేయడానికి సంబంధించిన నియమాలను తెలుసుకుందాం. ఆరాధన అనేది హిందూమతం యొక్క మూలాధారం. భక్తులు ఒకరిని పూజించని రోజు ఉండదు. వారంలోని ప్రతిరోజు ఏదో ఒక దేవుడికి లేదా దేవతకు అంకితం చేయబడింది. అందువల్ల ప్రజలు ప్రతిరోజూ ఉదయం మరియు సాయంత్రం వారి ఇళ్లలో పూజలు చేస్తారు. ప్రజలు ఈ దేవతలను పూజిస్తారు. ఇది వారి జీవితంలో ఆనందం మరియు శ్రేయస్సును తెస్తుందని నమ్ముతారు. వారి జీవితాలలో శాంతి మరియు ప్రశాంతత కూడా ఉన్నాయి. దేవతల ఆశీస్సులు పొందడానికి అన్ని ఆచారాలను అనుసరించి పూజలు నిర్వహిస్తారు. విజయవంతమైన పూజకు ఇది కీలకం. అయితే ఎవరైనా వారి పూజకు పుణ్యఫలితాలు కావాలంటే మీరు పూజను సరైన సమయంలో మరియు సరైన నియమాలతో నిర్వహించేలా చూసుకోవాలి. కొంతమంది తమ సౌలభ్యం మేరకు ఏ సమయంలోనైనా పూజలు చేస్తారు. ఇలా చేయడం వల్ల దేవతలు మరియు దేవతలకు కోపం వస్తుంది. దీని ఫలితంగా కుటుంబం అన్ని రకాల సమస్యలు మరియు ఇబ్బందులను ఎదుర్కొంటుంది. ఎవరైనా తమ ప్రయత్నాలకు అనుకూల ఫలితాలు కావాలంటే ఖచ్చితంగా పాటించాల్సిన ఈ నియమాలను గ్రంథాలు వివరంగా పేర్కొన్నాయి. ఈ వ్యాసంలో పూజకు సంబంధించిన కొన్ని నియమాల గురించి మాట్లాడుతాము. వాటిని అనుసరించడం వల్ల పుణ్యఫలం లభిస్తుంది. నిజానికి సనాతన ధర్మంలో త్రికాల సంధ్య అంటే ఉదయం పూజ, మధ్యాహ్నం పూజ మరియు సాయంత్రం పూజ చేయాలనే నియమం ఉంది. రోజు సెట్ అయినప్పుడు ఈ సమయం పూజకు చాలా ఉపయోగకరంగా పరిగణించబడుతుంది. అన్ని జంతువులు మరియు పక్షులు సాయంత్రం తమ ఇళ్లకు తిరిగి వస్తాయని నమ్ముతారు. మత విశ్వాసాల ప్రకారం పూజ ఎల్లప్పుడూ సరైన సమయంలో చేయాలి. ఇలా చేయడం వల్ల పూజ విజయవంతం అవుతుందని చెబుతారు. రోజూ ఐదు సార్లు పూజ చేయాలి. ఉదయం తెల్లవారుజాము నాలుగున్నర నుండి తెల్లవారుజాము ఐదు గంటలు గంటల వరకు మొదటి పూజ బ్రహ్మ ముహూర్తం, రెండవ పూజ ఉదయం ఉదయం తొమ్మిది గంటలు గంటల వరకు, మధ్యాహ్న పూజ మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సాయంత్రం పూజ సాయంత్రం తెల్లవారుజాము నాలుగున్నర నుండి ఉదయం ఆరు గంటలు గంటల వరకు మరియు శయన పూజ రాత్రి ఉదయం తొమ్మిది గంటలు నుండి సున్నా సున్నా గంటల వరకు చేయవచ్చు. పరమశివుడు మరియు పార్వతి కూడా సాయంత్రం పూట భూమిపై సంచరిస్తారని పురాణాలు చెబుతున్నాయి. అందుకే సంధ్యాపూజలు చేసి పరమశివుడు మరియు పార్వతి మాత అనుగ్రహం పొందాలి.
సాయంత్రం పూజకు సంబంధించి ప్రత్యేక నియమాలు ఉన్నాయి. వీటిని పాటించడం చాలా ముఖ్యం. పూజ చేసేటప్పుడు గుర్తుంచుకోవలసిన విషయాలు. శాస్త్రాల ప్రకారం ఒక వ్యక్తి మధ్యాహ్న సమయంలో ఎప్పుడూ పూజించకూడదు. మధ్యాహ్నం పన్నెండు నుండి మూడు గంటల మధ్య మధ్యాహ్న పూజలు చేయకూడదు. ఈ సమయంలో పూజలు చేయడం వల్ల ఎలాంటి అనుకూల ఫలితాలు రావు. ఉదయం పూజకు పూలు సమర్పించడం చాలా పవిత్రమైనదిగా భావించబడుతుంది. సాయంత్రం పూజకు పూలు కోయకూడదు. శాస్త్రాల ప్రకారం సాయంత్రం పూలు తీయడం అశుభంగా భావించబడుతుంది. అందుకే సాయంత్రం పూజ సమయంలో దేవుడికి పూలు సమర్పించకూడదు. ఉదయం పూజలో శంఖం మరియు గంట ఊదాలి, ఎందుకంటే ఇది ఇంట్లో సానుకూల శక్తిని వ్యాపింపజేస్తుంది. కాని సాయంత్రం పూజలో గంటలు మరియు శంఖాన్ని ఊదకూడదు. సూర్యాస్తమయం తర్వాత దేవతలు మరియు దేవతలు నిద్రపోతారని మరియు వారి విశ్రాంతి శంఖం లేదా గంట శబ్దంతో చెదిరిపోతుందని నమ్ముతారు. శాస్త్రాల ప్రకారం ఉదయాన్నే సూర్యభగవానుని పూజించి ఆరాధించే సమయంలో ఆయనకు నీటిని సమర్పించాలి. అయితే సూర్యాస్తమయం తర్వాత సూర్య భగవానుని పూజించకూడదు. సూర్యాస్తమయం తర్వాత సూర్యభగవానుని పూజించడం శ్రేయస్కరం కాదు. అంతేకాకుండా సాయంత్రం పూజలో తులసిని ఉపయోగించకండి. సూర్యాస్తమయం తర్వాత తులసి ఆకులను తీయకూడదు. విశ్రమిస్తున్న స్వామికి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు సాయంత్రం పూజ చేసిన తర్వాత ప్రార్థనా స్థలం యొక్క తెరలు తీసి ఉదయం మాత్రమే తెరవండి. సూర్యాస్తమయానికి ముందు సాయంత్రం పూజ చేయాలి. భగవంతుడిని పూజించడానికి సాయంత్రం సమయంలో ఎల్లప్పుడూ రెండు దీపాలను వెలిగించాలి. నెయ్యికి ఒకటి, నూనెకు ఒకటి. పూజ సమయంలో ఎల్లప్పుడూ తమ ముఖాన్ని తూర్పు లేదా ఉత్తరం వైపు ఉంచాలి. తూర్పు లేదా ఉత్తరం ముఖంగా పూజించడం వల్ల ఇతర శుభాలతోపాటు ఇంట్లో సంతోషం కలుగుతుందని నమ్ముతారు. ఈ సమయంలో మీ కుడివైపున గంట, ధూపం, దీపం, ధూపకర్రలు మరియు పూజ సామగ్రిని ఉంచండి. తలకు కప్పకుండా పూజ చేయకూడదని గుర్తుంచుకోండి.